డియర్ KTR అంకుల్, నా పేరు భూమిక. నా వయసు 8 ఏళ్ళు. ఉప్పల్లో ఉంటాము. Johnson and Johnson grammar school, నాచారంలో second class చదువుతున్నాను. ఈరోజు పొద్దున్నే నేను మా అక్క అమ్మతో కలిసి స్కూటీ మీద స్కూల్కి వెళ్తున్నాము. రోడ్డు మీద పెద్ద గుంత. అమ్మ బండి స్లో చేసింది. మా వెనకే వస్తున్న లారీ అంకుల్ మా బండిని లారీతో గుద్దేశాడు. అంతే, నేను అక్క కింద పడిపోయాం. నా తల బలంగా నేలకి గుద్దుకుంది. రక్తం కారిపోతుంది. అమ్మకి కూడా దెబ్బలు తగిలాయి. స్పృహ కోల్పోయింది. అక్కడే ఉన్న ఓ అంకుల్ నన్ను తన చేతిలోకి ఎత్తుకొని ఆసుపత్రికి తీసుకెళ్లాడు. నా తల నుంచి రక్తం కారిపోతూ ఉంది. 5 నిమిషాల్లో ఆసుపత్రికి చేరిపోయాం. డాక్టర్లు నన్ను చూశారు. నేను చనిపోయానట. అక్కడి నుంచి నన్ను గాంధీ ఆసుపత్రికి మార్చురీకి తీసుకెళ్లారు. ఇంకొక 5 నిమిషాలుంటే రోల్ నెంబర్ 28 అంటే హాజరు పలకాల్సిన నేను మార్చురీలో 28 నంబర్ బాక్సులో శవంగా మిగిలాను అంకుల్. ఇవాంక వస్తుందని చాలా చోట్ల రోడ్లు బాగు చేశారట. మా కాలనీకి కూడా ఇవాంక వచ్చి ఉంటే నేను బతికేదాన్ని కదా అంకుల్. ప్రభుత్వాన్ని మేమేమైనా వజ్ర వైడూర్యాలు అడుగుతున్నామా అంకుల్? గుంతలు లేని రోడ్లే కదా అడుగుతున్నాం. ఎన్ని నెలల నుంచి ఈ రోడ్లు ఇంత అధ్వాన్నంగా ఉన్నాయో తెలుసా అంకుల్? మీరు కేసీఆర్ తాత రోడ్లు బాగు చేయమని అధికారులకు చెప్పారని చాలాసార్లు పత్రికల్లో వచ్చింది. అయినా రోడ్లు బాగు కాలేదు. రోడ్ల మీద గుంతలు లేకుండా చేయడం ఏమైనా రాకెట్ సైన్సా అంకుల్? అదేమంటే అధికారులు బీటీకి నీటికి పడదు అని సాకులు చెప్పి మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. దేశమంతా వర్షాలు పడటం లేదా అంకుల్? అక్కడ బీటీ రోడ్లు లేవా? అక్కడ రోడ్లు ఇంత అధ్వానంగా లేవు కదా అంకుల్. అయినా అసలు రోడ్లు వేసేటప్పుడు క్వాలిటీ ఉంటే కదా అంకుల్. కనీసం 10 ఏళ్ళు ఉండాల్సిన రోడ్లు 10 నెలలు కూడా ఉండటం లేదు. ఇంత నాసి రకం రోడ్లు వేసినందుకు ఒక్క ఆఫీసర్ మీదైనా ఒక్క కాంట్రాక్టర్ మీదైనా తగిన చర్య తీసుకున్నారా? అధికారులకు మీరంటే భయం ఉంటే కదా అంకుల్ సరిగ్గా పని చేయటానికి. ఈ ఆఫీసర్లకి, కాంట్రాక్టర్లకి, నాయకులకి కూడా పిల్లలుంటారు కదా. రేపు వాళ్ళ పరిస్థితినా ఇంతే కదా.
ఎందుకింత చిన్న విషయం అర్థం కాదు? మా బోటి సామాన్యుల ప్రాణాలంటే అంత లోకువా అంకుల్? నేనే కాదంకుల్, ఇంకా ఎంతోమంది నాలా యాక్సిడెంట్లో చనిపోయిన వారి శవాలు ఇక్కడ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. అంకుల్, నా చావుతోనైనా మన హైదరాబాద్ రోడ్లు బాగుపడాలి. మీరు చాలా సమర్థులని మీకు చాలా అవార్డులు వస్తున్నాయి. మీరు తలుచుకుంటే రోడ్లు బాగుపడతాయి. ఒక వారం కేవలం రోడ్ల సమస్య మీద పని చేయండి. పని చేయని అధికారులని పీకి పారేయండి. కాంట్రాక్ట్లు తప్పు చేస్తే శిక్ష వేయండి. ఏమైనా చేయండి, రోడ్లు మాత్రం బాగు చేయండి అంకుల్. మా అక్క, అమ్మ, నా క్లాస్మేట్స్, నాలాంటి మరెంతో మంది పిల్లలు, పెద్దల ప్రాణాలు, ఆరోగ్యం కాపాడండి. చివరగా నా తోటి పిల్లలకి నా విజ్ఞప్తి, బండి నడిపేవారే కాదు, వెనక్కు కూర్చున్న వారు కూడా హెల్మెట్ పెట్టుకోండి. KTR అంకుల్, మీరు మాత్రం మరో ప్రాణం బలి కాకముందే రోడ్లు బాగు చేయండి. ఇట్లు ఎప్పటికీ మిమ్మల్ని చూడలేని మీ భూమిక.